హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక ఈవినింగ్ బ్లాగ్ షూట్ చేద్దామని చేస్తున్నాను. దయచేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అండి. యాక్చువల్లీ ఏంటంటే మేము ఈ కొత్త ఏరియాకి వచ్చిన తర్వాత మా పాపకి ఫిజియోథెరపీ అనేది చేపిస్తున్నాము. యాక్చువల్లీ చిన్నప్పుడు చేయించాము, మధ్య మధ్యలో ఒక 1 ఇయర్ చేపిస్తే మళ్ళీ తర్వాత ఆపేస్తాము. ఎందుకంటే ఫిజియోథెరపీ కూడా టూ కాస్ట్ అయిపోయిందండి. మంత్లీ మంత్లీ మళ్ళీ డబ్బులు చాలా తీసుకుంటున్నారు, కానీ సరిగా చేసినట్టు ఏం అనిపించట్లేదు. పాపలో చేంజెస్ కూడా మాకేం కనిపించట్లేదు అనేసి మేము ఒక 1 ఇయర్ చేయించామంటే మళ్ళీ ఆపేస్తాము, అట్లా అయిపోతుంది. సో ఈసారి అయితే సరే మరీ అలా వదిలేస్తే కూడా బాగోదు కాబట్టి సరే చేపిద్దామనేసి ఫిజియోథెరపీలో జాయిన్ చేసాము. మంత్లీ 10,000 అని అన్నారు. మా బాబు ఫీజే మంత్లీ 10,000 అయింది. ఈమెకు కూడా ఇక స్కూల్ ఫీజు లేదనే కానీ ఫిజియోథెరపీకి మంత్లీ 10,000 అవుతున్నాయి. తప్పదు కదా, పాప భవిష్యత్తు కోసం మాకు ఇక ఏం చేయాలో కూడా అర్థం కాక ఫిజియోథెరపీనే ఒకే ఒక ఆప్షన్ మాకు ముందుంది. సో దగ్గరలో ఉండడం వల్ల మేము అందులో జాయిన్ చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే 4:30 కల్లా నాకు ఇంట్లో వర్క్ అంతా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజైతే పప్పు కర్రీ వండాను. అండ్ ఈవినింగ్ చపాతీలు తింటున్నారనమాట మా హస్బెండ్ నేను. సో చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను. ఇంకా చాయ్ ఉంటే మా బాబు 5 o'clock వస్తున్నాడు అనమాట స్కూల్ నుంచి. సో వాడు వచ్చేలోపు మా పాపను రెడీ చేసుకొని నేను ఇంకా చాయ్ కొంచెం ఏదైనా తినిపిస్తానమాట. మ్యాక్సిమం ఈవినింగ్ చాయ్ తాగుతామన్నమాట. సో తను నేను ఇద్దరం కూడా చాయ్ తాగేసి ఇంకా వాడి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు ఏంటంటే వెనస్డే, ఇక్కడ మండే రోజు మార్కెట్ ఉంటుందన్నమాట. సో అందుకోసం అనేసి నేనేంటంటే ఇప్పుడు పాపని తీసుకెళ్తాను కదా, పాపని తీసుకెళ్ళే ఏరియా దగ్గరే మార్కెట్ జరుగుతుంది అనమాట మాకు. సో వెజిటబుల్స్ కూడా తెచ్చుకోవడానికి వీలైద్ది. ఇంకా పాపని నేను ఫిజియోథెరపీ దగ్గర ఉంచి నేను వెళ్ళి కూరగాయలను తీసుకొని మళ్ళీ అట్లా రిటర్న్ రావచ్చు అన్నట్టు అనుకున్నాను అనమాట. సో అందుకోసం అనేసి మండే రోజు మాత్రం కంపల్సరీ మా బాబుని తీసుకొని వెళ్తానన్నమాట. వాడు వచ్చేదాకా వెయిట్ చేసి వాడితో పాటు వెళ్తాను. ఇక నార్మల్ డేస్లో అయితే నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. యాక్చువల్లీ ఒక వీల్ చైర్ అనేది తీసుకున్నాం కదా పాపకి, సో దాంట్లోనే కూర్చోబెట్టి తీసుకెళ్తున్నాను. వాకింగ్ నేనైతే నడుచుకుంటూనే, కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందన్నమాట. సో మా బాబు కోసం అయితే ఇంకా వెయిట్ చేసి ఇక వాడు రాగానే నేను వాడిని కూడా తీసుకొని ఫిజియోథెరపీకి తీసుకెళ్ళాను అనమాట. సో ఏంటంటే మా హస్బెండ్ వచ్చేసరికి నైట్ 7:30 అవుతుంది. యాక్చువల్లీ ఇంకా ఆ టైం దాకా వెయిట్ చేసి మళ్ళీ తీసుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ వంట చేసుకోవడం కానీ, లేదా ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా, అవన్నీ ఇంకా ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకనేసి ఇంకా నేనే తీసుకెళ్తున్నాను. నాకు కూడా వాకింగ్ అయినట్టు ఉంటుంది, కొంచెం బయటకు వెళ్ళినట్టు ఉంటుంది పాపని తీసుకొని అని వెళ్తున్నాను. ఒక రకంగా బాగానే అనిపిస్తుందిలే కానీ ఇంకా పాపలో ఏం చేంజెస్ వస్తాయో చూడాలి ఫిజియోథెరపీ వల్ల. మేము కొత్త మెడిసిన్స్ ఎందుకు వాడము అని అంటే, ఈ ఆయుర్వేదిక్ కానీ ఇంకా హోమియోపతి కానీ అవి ఇవి ట్రై చేయమంటారు కొంతమంది. కానీ మాకెందుకో నమ్మకం అనిపించదు అనమాట వాటి మీద. ఎందుకంటే మా పాపకైతే ఇప్పుడు మేము ఒక ఓన్లీ ఫిట్స్ మెడిసిన్ మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఇంకా అదర్వైజ్ ఇంకా వేరే ఏ మెడిసిన్ కూడా వాడట్లేదు. అంటే తను చాలామంది పిల్లలు ఏంటంటే కొన్ని కొన్ని మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కూడా మెంటల్గా ఒకలాగా బిహేవ్ చేస్తుంటారు. సో కానీ మా పాప అయితే చాలా మంచిగా నార్మల్గా మాట్లాడుతుంటుంది, తనకి మంచిగా ఉంటుంది. కానీ మేము మళ్ళీ వేరే మెడిసిన్స్ అవి ఇవి కంటిన్యూ చేసామంటే తనలో ఏమైనా మళ్ళీ మైండ్ పరంగా ఏమైనా చేంజెస్ వస్తాయని మాకు భయం వేస్తుంది. ఎందుకంటే యాక్చువల్లీ చిన్నప్పుడు ప్రాబ్లమ్ ఒక డాక్టర్ వల్ల జరిగింది కాబట్టి ఇంక మళ్ళీ మేము ఆ రిస్క్ చేయదలుచుకోలే. ఇంక మా బాబుకి కూరగాయలన్నీ ఇచ్చేసి ఇంటికి పంపించి నేను మా పాప ఫిజియోథెరపీ చూసుకొని వచ్చాను. నచ్చితే లైక్ చేయండి.